మంచిర్యాల జిల్లా జైపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎల్కంటి గ్రామానికి చెందిన కాంగ్రెస్ నేత బేతు తిరుపతి రెడ్డి ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పిఏ రమణారావుని లక్ష్యంగా చేసుకుని నిరాధారమైన నిందారోపణలు చేస్తూ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయగా బాధితుని ఫిర్యాదు మేరకు తిరుపతి రెడ్డిపై IT act ప్రకారం కేసు నమోదు చేయడం జరిగిందని ఏసీపీ వెంకటేశ్వర్ పేర్కొన్నారు.
సోషల్ మీడియా ప్రభావం ఈరోజు చాలామంది మిస్యూజ్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తున్నది. ఈ సోషల్ మీడియాని ఎవరైనా మిస్యూజ్ చేసి ఎవరిపైన నిందారోపణ చేస్తే లేదా ఫేక్గా న్యూస్ ఏదైనా ఇది చేస్తే గ్రూప్ అడ్మిన్లకి, తర్వాత అది వైరల్ చేసిన వ్యక్తులందరి మీద కూడా IT act sixty five ప్రకారంగా కేసులు చేయడం జరుగుతుంది. తర్వాత బిఎన్ఎస్లో కూడా పరువు నష్టం కింద కేసులు ఖచ్చితంగా కేసు చేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా సోషల్ మీడియా మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా మీరు దాని క్రెడిబిలిటీ, ఇచ్చిన వార్త క్రెడిబిలిటీని బట్టి మీరు వైరల్ చేయవలసింది కోరుచున్నాం. లేదంటే మీ మీద కూడా తగిన సెక్షన్ బట్టి ఇది చేయడం జరుగుతుంది. మొన్న జరిగిన దానిలో బేతి తిరుపతి రెడ్డి అనే వ్యక్తి పైన మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ప్రస్తుతం అక్యూజ్డ్ అబ్స్కాండ్ ఉన్నాడు. త్వరలో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.